హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుడి లో ఇలా చెస్తే మీ కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. సో మనకు ఉండేటువంటి కష్టాలు తీర్చడానికి ఎక్కువగా మనం దేవుణ్ణి పూజిస్తూ ఉంటాం. మన కష్టాల నుండి త్వరగా విముక్తి చెందడం కోసం, ప్రశాంతమైన మనసు కోసం భగవంతుని ఆశ్రయిస్తూ ఉంటాం. అయితే దేవుడు మన కోరికను విని మన బాధలను తొలగించాలంటే మనం ఆలయంలోకి వెళ్ళినప్పుడు కొన్ని నియమాలను అయితే పాటించాలి. సో అవి ఏంటంటే, మీరు కోరుకున్న కోరికలు నేరుగా ఆ దేవుని వద్దకు చేరుతాయి. తద్వారా మీ కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఏ దేవాలయానికి వెళ్ళినా మొదట ధ్వజ ధ్వజస్తంభాన్ని దర్శించాలి. దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేసేటప్పుడు ధ్వజస్తంభంతో కలిపి ప్రదక్షిణలు చేయాలి. అప్పుడే ప్రదక్షిణలు పూర్తయినట్లు. దేవాలయంలోకి ప్రవేశించగానే ముందుగా ధ్వజస్తంభానికి సాష్టాంగ ప్రణా నమస్కారం చేయాలి. ఎందుకంటే ధ్వజస్తంభం స్వామి రూపమే. నెమ్మదిగా దేవుణ్ణి మనసులో స్మరిస్తూ ప్రదక్షిణలు చేయాలి. చాలామంది ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు దేవాలయం వెనుక భాగానే చేతులతో అద్ది నమస్కరిస్తూ ఉంటారు. కానీ అలా ఎట్టి పరిస్థితులను చెయ్యరాదు. ఎందుకంటే దేవాలయం వెనుక భాగంలో రాక్షసులు ఉంటారు. అలానే ఆలయానికి గజం దూరం నుంచి ప్రదక్షిణలు చేయాలి. దేవుణ్ణి కనులారా చూసి ఆ తర్వాత కనులు మూసుకొని దేవునికి నమస్కరిస్తూ మీ కోరికలు నెరవేర్చమని ప్రార్థించాలి. శివాలయంలోకి వెళ్ళినప్పుడు మొదట నవగ్రహాలను దర్శించి ప్రదక్షిణలు చేసి కాళ్ళు కడుక్కొని తర్వాత శివదర్శనం చేసుకోవాలి. దేవాలయంలో దర్శనం అయ్యాక తప్పకుండా తీర్థం శతగోపనం తప్పగా తీసుకోవాలి. శతగోపురం పైన విష్ణు పాదాలు ఉంటాయి. పూజారి శతగోపనం పెట్టేటప్పుడు తల వంచి మనసులో మీ కోరికను కోరుకొని, ఇది చాలా మందికి తెలియని విషయం. ఇలా కోరుకున్న కోరిక నెరవే నేరుగా పా దేవుని పాదాల చెంతకు వెళ్తుంది. శతగోపం వల్ల ఇంత ఇంత మేలు జరుగుతుందన్నమాట మనకు. సో తీర్థము తీసుకున్నప్పుడు మూడు సార్లు విడివిడిగా పుచ్చుకోవలను. ఎందుకంటే తీర్థం మూడు సార్లు తీసుకోవాలన్నమాట. వెంట వెంటనే మూడు సార్లు తీసుకోకూడదు. తీర్థం తీసుకోవటం వల్ల చెయ్యి ఎంగిలవుతుంది. ఎంగిలి చేతిని తలపై రాసుకోకూడదు. తీర్థం తీసుకున్న చేతికి నీటితో శుభ్రం చేసుకోవాలి. మనం ప్రదక్షిణలు చేసే సమయంలో తప్ప మిగతా సమయాలలో దేవాలయంలో ఉండేటువంటి ధ్వజస్తంభం నీడను మన మీద పడకుండా చూసుకోవాలి. విష్ణు స్వరూపమైన అరటి చెట్లను దేవాలయంలో నాటితే సర్వదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే దేవుని ముందు ఏమైనా కోరికలు కోరుకొని గంట కొడితే అది దేవుడి చెంతకు చేరుతుందని భక్తుల నమ్మకం. ఎర్రటి వస్త్రాలు ధరించి గుడికి వెళ్తే చాలా మంచిది.
దేవాలయంలో ఉన్న గోమాతకు పచ్చిగడ్డి తినిపిస్తే మీ ఇంట్లో సిరి సంపదలు వెలిగి వెలుగుతాయి. ఏదైనా అమ్మవారి దేవాలయంకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కొబ్బరికాయను కొట్టే వెళ్ళాలి. దేవాలయంలో నేతితో దీపారాధన చేస్తే మీ ఇంట్లో సర్వ సుఖాలు సౌభాగ్యాలు కలుగుతాయి. శివాలయంలో నందీశ్వరుని ప్రార్థించిన తర్వాత స్వామివారిని దర్శించడానికి వెళ్ళాలి. నందీశ్వరుని అనుమతి లేనిదే శివపూజ చెయ్యకూడదు. అలా చేస్తే ఫలితం ఉండదు. దేవాలయంలో ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే ధనం, సౌఖ్యం, ఆరోగ్యం లభిస్తాయి. దేవుడికి ఎదురుగా దీపారాధన చెయ్యకూడదు. ముఖ్యంగా మహిళలు దేవాలయంలోకి వెళ్ళినప్పుడు కుంకుమ బొట్టు ధరించాలి. అలాగే తలలో ఖచ్చితంగా పూలు పెట్టుకొని వెళ్ళాలి. మహిళలు ఆలయంలోకి జుట్టు విరబోసుకొని ప్రవేశించరాదు. ముఖ్యంగా శుభ్రమైన వస్త్రములు మాత్రమే ధరించాలి. ఆలయంనకు వెళ్ళినప్పుడు ఒట్టి చేతులతో అస్సలు వెళ్ళరాదు. మనకు తోచినంతగా పండ్లు, పూలు ఏదో ఒకటి తీసుకొని వెళ్ళి దేవుడికి సమర్పించాలి. మంచి సాంప్రదాయం. అరటి పండ్లను దేవునికి నైవేద్యంగా సమర్పించడం వల్ల అప్పుల బాధ తొలగిపోయి డబ్బు మీ చేతికి వస్తుంది. విష్ణు పురాణంలో కూడా అదే చెప్పడం జరిగింది. దేవుడి గుడికి శంఖం దానం చేయడం వల్ల సిరి సంపదలను దేవుడు అందిస్తాడని విశ్వాసం. అలాగే విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. ఆలయంలో అన్నదానం చేయడం వల్ల రాబోయే మీ పది తరాల వారికి మంచి జరుగుతుంది. సంతానం లేని వారు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసిన ఎడల సంతాన ప్రాప్తి కలుగుతుందని తెలు చెప్పబడుతుంది. గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా తలస్నానం చేసి వెళ్ళాలి. అలా వెళితే శరీరం మొత్తం శుచిగా ఉంచుకొని దర్శనం చేసుకున్నట్లు. ఆలయంలో తలపాక ధరించి వెళ్ళరాదు. దేవుడికి ఎదురుగా దీపారాధన చేయకూడదు. గుడి పూజారికి కానుకలు ఇవ్వాలి అన్న నియమం ఏమీ లేదు. కానీ నివేదిక సేవకుడికి పూజారికి ఇచ్చినా ఇవ్వకున్నా పర్లేదు, కానీ అక్కడ సేవ చేసే వాళ్ళకి మాత్రం సాయం చేయాలి. ఆలయాల్లో ఇతరులకు నమస్కరించడం చెయ్యరాదు. ముఖ్యంగా ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత మనం అబద్ధాలు చెప్పకూడదు. ఎందుకంటే దేవాలయంలోకి వచ్చినప్పుడు స్వచ్ఛమైన మనసుతోనే దేవుని స్మరించాలి. శివుడి ఆలయాలను దర్శించినప్పుడు సాధారణంగా ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయంలో కేవలం చండీశ్వర ప్రదక్షిణలు మాత్రమే చేయాలి.
దేవాలయానికి వెళ్ళినప్పుడు విగ్రహానికి ఎదురుగా నిలబడి నమస్కారం స్తోత్రములు చదవకూడదు. పక్కన నిలబడి చేతులు జోడించి నమస్కరించాలి. సో ఈ విధంగా చేయాలన్నమాట. ఎదురుగా ఉండకూడదు. దేవుడికి వీపు భాగంగా మనం కూర్చొని చూపించకూడదు. ఇక శివాలయానికి వెళ్ళిన వారు శివుడికి నందికి మధ్యలో నడవరాదు. ఏ దేవాలయంలోనైనా తప్పకుండా మూడు ప్రదక్షిణలు చేయాలి. ఆంజనేయ స్వామి దేవాలయంలో అయితే కనీసం తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం ద్వారా దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. శివాలయంలో లింగం చుట్టూ ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయంలో కేవలం చండీశ్వర ప్రదక్షిణలు మాత్రమే చేయాలి. చండీశ్వర ప్రదక్షిణలు చేస్తే అది పదివేల ప్రదక్షిణలతో సమానం. వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కనీసం ఐదు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. దేవాలయంలో భగవంతుని ఎదుట మన కష్టాలు చెప్పుకొని కంటనీరు పెట్టకూడదు. మనం చేసిన పాపాలు పోవాలంటే ఏదైనా దేవాలయంలో కనీసం నూట ఒకటి ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓంకారం జపిస్తూ ప్రదక్షిణలు చేస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఎన్ని ప్రదక్షిణలు చేసినా ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. మన మనసు ధ్యాస అంతా లోపల ఉన్న భగవంతుని మీద మాత్రమే తప్ప ఇతరత్ర విషయాలపై ఉండకూడదు. ఇక వినాయకుని గుడికి వెళ్ళేటప్పుడు గరికమాలను తీసుకొని వెళ్ళాలి. గరికమాలను ప్రతి శుక్రవారం వినాయకుడికి సమర్పిస్తే కోరిన కోరికలు తీరటమే కాకుండా మీ ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అదే దేవాలయానికి వెళ్ళినప్పుడు బిల్వ పత్రాలను తీసుకొని వెళ్తే ఏమైనా బాధలు ఉంటే అవి వెంటనే తొలగిపోయి మనసు ప్రశాంతంగా ఉంటుంది. విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళినప్పుడు తులసి మాలతో వెళ్ళాలి. గుడికి వెళ్ళే ప్రతి భక్తుడు గుడిలో ఉన్నంతసేపు తన మనసులో దేవుని ప్రార్థిస్తూ ఉండాలి. మనం ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత వస్త్రంతో కానీ ఏదైనా టవల్తో కానీ మన శరీరాన్ని కప్పుకోవాలి. ఎవరైతే రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తారో వారికి సకల దేవతల ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉంటాయి. అలాగే శనివారం రోజు రావి చెట్టుకి పదకొండు ప్రదక్షిణలు చేస్తే మీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. గంజి వస్త్రాలు వేసుకొని దేవాలయంలోకి ప్రవేశించి దేవుని ప్రార్థించకూడదు. గుడి బయట యాచకులు ఉన్నట్లయితే వారికి ఏదో విధంగా సహాయం చేయాలి. ముఖ్యంగా మనం ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళిన ప్రసాదాన్ని గుడి బయట పంచితే చాలా మంచిది. గుడి లోపల పెద్దగా మాట్లాడకూడదు, నవ్వకూడదు, మరణానికి సంబంధించిన మాటలు ఏమి చెప్పకూడదు. ఈ విధంగా అయితే.
అమ్మవారి ఆలయంలో దీపారాధన చేసి తెల్ల కలువ పూలతో దీపాన్ని అలంకరించి పూజ చేస్తే తెలివితేటలు, మేధస్సు పెరిగి సాత్విక మార్గంలో సంపాదన పెరుగుతుంది. భారీగా అలంకరణలు చేసుకొని దేవాలయానికి వెళ్ళకూడదు. అక్కడ మన ఆడంబరాలు చూపించాలి అనుకోకూడదు. ఎందుకంటే ఆస్తులను చూపించుకునే విధంగా ప్రవర్తించకూడదు. ఈ విధంగా దేవుణ్ణి పూజించినట్టయితే మనం అనుకున్నవైతే అవుతాయి. సో వారికి ఏదో ఇప్పుడు యాచకులు బయట కూర్చున్న వాళ్ళకి ఏదో విధంగా చేయాలి. ముఖ్యంగా మన ఇంటికి దగ్గర నుంచి తీసుకువెళ్ళిన ప్రసాదాన్ని గుడి బయట పంచితే చాలా మంచిది. గుడి లోపల పెద్దగా మాట్లాడకూడదు, నవ్వకూడదు, మరణానికి సంబంధించిన విషయాలు చర్చించకూడదు. అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు పసుపు కుంకుమలు ఇలాంటివి ధరించాలి. దాంతోపాటు మనము ఎలాంటి ఎలాంటివి మనసులో పెట్టుకోకూడదు. దేవుడి పైన ధ్యాస పెట్టాలి కానీ మనము వేరే వాళ్ళ గురించి తప్పుగా మొక్కుకోవడం కానీ ఇలాంటివి చేయకూడదు. అందరూ బాగుండాలి అని చెప్పేసి అనుకుంటేనే మనకి మంచి జరుగుతుంది. సో ఈ విధంగా గుడి లో ఇలా చెస్తే మీ కోరికలు దేవుడు ఖచ్చితంగా వింటాడు. ఎందుకంటే దేవుడు ముందు ప్రార్థించేటప్పుడు కొంతమంది కళ్ళు మూసుకొని ప్రార్థిస్తారు. అలా కాదు, కళ్ళు తెరిచి ప్రార్థించాలి. దేవుణ్ణి స్మరించుకోవాలి, చక్కగా చూసుకోవాలి. అలా చూసుకుంటూ మన కోరికలు చెప్తేనే మనం మనవి విన్ మన కోరికలు అనేది దేవుడు వింటారు. గుడి వెనుక భాగాన్ని ఎట్టి పరిస్థితుల్లో పట్టుకోకూడదు. శతగోపురం పెట్టేటప్పుడు కోరికలు కోరుకోవాలి, అంతేగాని శటగోపం తీసుకోకుంటే ఏమవుతుంది ఇలాంటివి అనుకోకూడదు. ఎందుకంటే శతగోపం అనేది విష్ణు పాదాలకి సంబంధించింది కాబట్టి మనము దేవుడి కా దేవుడికి ఎప్పుడు మనము రుణపడి ఉన్నట్టుగానే అనుకోవాలి. ఎప్పుడు కానీ వేరే వాళ్ళ మీద ద్వేషం కానీ కోపం కానీ పెట్టుకోకూడదు. ఈ విధంగా గుడి లో ఇలా చెస్తే మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. సో ఈ విధంగా ఇలాంటి ఈ ఇది అనేది మనము ఖచ్చితంగా పాటించాలి. తోటి వారిని గౌరవించాలి, స్త్రీలని గౌరవించాలి, స్త్రీలని ద్వేషించకూడదు. ఏ ఇంట్లో కానీ కన్నీరు అనేది ఉండకూడదు. ఇలాంటివి అన్నీ చూసుకుంటేనే మన ఇల్లు అనేది చాలా బాగుంటుంది అనేది మనకి ధర్మశాస్త్రంలో అయితే ఉన్న చెప్పడం జరిగింది. So thank you so much for watching friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you so much.